పుస్తకం పేరు Vamsy ki nachina Kathalu రెండో భాగం. కథ కాశీబుగ్గ. సంకలనం Vamsy. కాశీబుగ్గ, ఈతకోట సుబ్బారావు. కాశీబుగ్గ Nallamala దట్టమైన అడవుల మధ్య రస్తాల వాసన సోకనంత దూరంగా విసిరేసినట్టున్న కుగ్రామం. ఆదివాసులండానికి వీల్లేదు, కోయలండానికి అవకాశం లేదు. పల్లెలకి పట్నాలకి దూరంగా ఉన్నా అది నాగరికత నీడపడని ఊరే. చిన్న పల్లెటూరు, 25 గడపలు దాటని చిన్న గ్రామం. సీతారాంపురం వెళ్లే తారు రోడ్డు కోసం 9 కిలోమీటర్లు, ఎగువమెట్ట రైలు మార్గం చేరుకోవటానికి 13 కిలోమీటర్లు చిట్టడవిలో అడ్డంగా నడవాలి. అది ఒంటరిగా నడవడానికి వీల్లేదు. ఏ నలుగురో 5 మందో బృందంగా కలిసి వెళ్లాలి. కర్ర, కత్తి, బాణం, బరిసెల్లాంటివి ఆత్మరక్షణకి తీసుకెళ్లకపోతే చిరుతలు, తోడేళ్లు, ఎలుగుబంట్లు, నక్కలాంటివి వెంటబడి మరీ తరుముతుంటాయి. అడవిలో పాముల కొరత లేకపోయినా వాగులు వంకలు దాటేటప్పుడు జలగల కోసం కొరకంచులు అలుపు సొలుపు లేకుండా మండుతూనే ఉండాలి. వాటి సెగకు అవి దూరంగా వెళ్లిపోతాయి. ఎన్ని ప్రమాదాల కత్తులు మొలిచినా కడుపాకలి తీర్చడానికి రోజూ అడవి బాటమ్మట నడిచి మండల కేంద్రంలో కోలోనాలో వెతుక్కోవలసిందే. సంపాదించిన 4 కాసులకి ఉప్పు పప్పు మూట కట్టుకుని చీకటి పడకముందే మళ్లీ అడవి తల్లి ఒడికి చేరుకోవలసిందే. కాశీబుగ్గ మగాళ్ళ దినచర్య సరే. ఆడాళ్లకి పూరి కొంపల్లోనే పడుంటే గడవదు. అడవికెళ్లి కర్రా పుల్ల ఏరుకొస్తేనేగాని పొయ్యి వెలగదు. పిల్లల్ని ఊళ్ళో ముసలి ముతక జనం సంరక్షణలో వదిలేసి ఎండ పొద్దువేళ ఆడజనం అడవిలోకెళ్తుంటారు. వీలైనంత బిరాన పుల్లలేరుకుని తిరిగి గూడు చేరుకుంటూ ఉంటారు. వంటా వార్పు పూర్తయ్యాక ఆడమేళమంతా
Sample complete. Ready to continue?